ఇదిలా ఉంటే సిట్ అధికారులు నెయ్యి శాంపిల్స్ పరీక్షించే విధానంపై ఆరా తీస్తున్నారు. ట్యాంకర్ల నుంచి నెయ్యి శాంపిల్స్ సేకరించారు సిట్ అధికారులు. దానికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి రాజు ప్రస్తుతం మనకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజు, ఇవాళ థర్డ్ డే సిట్ అధికారులు ఎక్కడెక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు, ఎలా ఉంది ఎంక్వైరీ ప్రొసీజర్?
అంటే సిట్ విచారణ మూడో రోజు అయితే క్షేత్రస్థాయికి వెళ్ళిపోయింది. గ్రౌండ్లోనే ఇప్పుడు పరీక్షలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేరుగా ఈరోజు సిట్ చీఫ్ త్రిపాఠితో పాటు మిగతా ఇద్దరు ఐపీఎస్ అధికారులు మరికొద్దిమంది సిబ్బంది అంతా కూడా తిరుమలలో ప్రస్తుతం అయితే తనిఖీలు నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున ఎక్కడైతే నెయ్యిని వాడారో, నెయ్యి సంబంధించినటువంటి స్టోరేజ్ పాయింట్స్ ఎక్కడున్నాయో ఆ ప్లాంట్లో, అట్లాగే ల్యాబొరేటరీ ఉన్నటువంటి పిండిమర ప్రాంతంలో ఇక్కడంతా కూడా తనిఖీలు అయితే కొనసాగుతున్న కనిపిస్తుంది. ప్రత్యేకించి నెయ్యిని సేకరిస్తున్నారు. ట్యాంకర్ల నుంచి నెయ్యిని సేకరించి అందుబాటులో ఉన్నటువంటి ల్యాబొరేటరీ ద్వారా ఏ రకమైన పరీక్షలు చేశారు అన్న దానిపై ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా నెయ్యి ఏ విధంగా తిరుమలకు చేరుకుంటుంది, ఆ నెయ్యిని ఏ విధంగా వినియోగిస్తున్నారు, ప్రధానంగా నెయ్యిని లడ్డు ప్రసాదానికి ఎక్కువ మోతాదులో వినియోగిస్తారు కాబట్టి దానికి ఏదైనా ల్యాబొరేటరీ ద్వారా పరీక్షలు నిర్వహించిన తర్వాత వాడుతారు. అందులో మ్యాచరైజింగ్ కానీ ఇట్లాంటిదైనా తేమ శాతం ఎంత ఉంది కానీ లేదంటే నాణ్యత ఉందా లేదా అన్నది టీటీడీతో ఉన్న ఎక్విప్మెంట్ ద్వారా ఏ రకంగా పరీక్షలు నిర్వహిస్తారన్న దానిపై అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని మాట్లాడారు. వాళ్ళతో కొన్ని వివరాలు కూడా సేకరించారు, కొన్ని స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేశారు. మరోవైపు ఇప్పటికే పోర్టు సిబ్బంది ముందుగానే టీటీడీ ఈవోకి చెప్పారు, ఖచ్చితంగా నాణ్యత లేకపోవడానికి ప్రధాన కారణము నెయ్యి కల్తీ అయిందని అనుమానాన్ని వ్యక్తం చేశారు. కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకే టీటీడీ కూడా నెయ్యి కల్తీ అయ్యిందన్న విషయంపై ఫోకస్ పెట్టింది. దాన్ని టెండర్ కండిషన్ ప్రకారము బయట ల్యాబ్లకి ఇచ్చి చెక్ చేయాలి కాబట్టి ఎన్డీడీబీ ల్యాబ్కి మొదటిసారిగా టీటీడీ అక్కడికి పంపిన తర్వాత ఆ ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగానే కల్తీ నెయ్యానికి నిర్ధారించింది. అయితే ఇప్పటివరకే సుప్రీంకోర్టులో ఏదైతే ప్రశ్నలు లేవనెత్తారో ఈ అంశం మీద టీటీడీ మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఎందుకంటే ఎక్కువ మోతాదులో టీటీడీ వాడుతున్న నెయ్యి అంతా కూడా లడ్డు తయారీకే కాబట్టి ఖచ్చితంగా దాన్ని వాడి ఉండొచ్చు. మరి దాన్ని ఎందుకు చెక్ చేయలేదు, లేదంటే ఆ లడ్డూని ల్యాబ్ పరీక్షకు ఎందుకు పంపించలేదు? ఒకవేళ ఆ లడ్డూలో నాణ్యత లేదంటే కల్తీ నెయ్యితోనే తయారైందన్న విషయాన్ని మాత్రము ఇప్పటివరకు టీటీడీ ఎక్కడా చెప్పలేదు. కేవలము ఏదైతే టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తామని కాంట్రాక్ట్ కుదుర్చుకున్నటువంటి తమిళనాడు నుండి దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ డైరీ. ఆ డైరీ నుంచి 10 ట్యాంకర్లు వచ్చాయి. అందులో 6 వాడాము. 4 ట్యాంకర్లు పరిశీలిస్తే అందులో పరీక్షలు నిర్వహిస్తే కల్తీ ఉన్నట్టుగా, అడల్ట్రేషన్ జరిగినట్టుగా, అందులో అనిమల్ ఫ్యాట్ ఉన్నట్టుగా తేలింది. కాబట్టి వాళ్లకు నోటీసులు ఇచ్చాము, బ్లాక్ లిస్టులో పెట్టాము, వాళ్ళ నుంచి సప్లై ఆపేశామని చెప్పి టీటీడీఈఓ చెప్పిన నేపథ్యంలోనే ఖచ్చితంగా తనిఖీలు అయితే పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. సిట్ చాలా సీరియస్గానే ఈ కేసును దర్యాప్తు చేస్తోంది.
Right
ఇప్పటికే తిరుమలలో ఏదైతే తనిఖీలు చేస్తుందో అవసరమైతే దిండిగల్కి వెళ్ళి ఏఆర్ డైరీలో కూడా తనిఖీలు చేసేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో గ్రౌండ్లో సిట్ దర్యాప్తు మాత్రం వేగవంతంగా హడావిడిగానే కొనసాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.
right Raju.